దేవుని గురించి. ఆయనే తన్ను తాను ఇంట్రడ్యూస్ చేసుకున్నాడంట. తన్ను తాను పరిచయం చేసుకున్నాడు దేవుడు. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని గురించి ఇంకో వ్యక్తి వచ్చి పరిచయం చేయాలి. తెలియని ఒక వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఎరిగిన వ్యక్తి ఏం చేస్తాడు? ఇదిగో ఈయన పలానా పలానా ప్రదేశం నుంచి వచ్చాడు, ఈయన పలానా చోట పనిచేస్తాడు, ఇంతకాలం నుంచి అనుభవం ఉంది, లేకపోతే ఈయన తండ్రులు తాతలు ఇది ఇంత గొప్పోళ్ళు, పరిచయం చేశాడు. ఒక మనిషిని గూర్చి మనిషి పరిచయం చేస్తాడో, కానీ ఇప్పుడు దేవుని గూర్చి ఎవరు పరిచయం చేయాలా? దేవుని ఎరిగిన వాడు పరిచయం చేయాలా? ఎవరున్నారు అలాగా? అందుకని దేవుడు తన గురించి తానే చెప్పుకున్నాడు అన్నాడు. దేవుని గురించి తెలియమే తెలియశక్యమైన సంగతులు ఆయనే బయటెట్టుకున్నాడు. అన్నీ చెప్పలేదు. దేవుని గురించి సమస్తము ఎరగడం అయితే అసాధ్యం మా నరుడికి. కానీ ఆయన ఎంతవరకు తన్ను గూర్చి తాను బయలుపరుచుకున్నాడో అంతవరకు మనం ఎరగడం అనేది ప్రాముఖ్యమైన సంగతి. కారణం ఏంటంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడవ వచనంలో, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్యజీవం. అంటే ఇప్పుడు దేవుణ్ణి ఎందుకు ఎరగాలి? యేసుప్రభుని ఎందుకు ఎరగాలి? నిత్య జీవం కొరకు ఎరగాలి. ఇందాక మనం చదువుకున్నాం, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుటే నిత్య జీవం. నిత్య జీవం అంటే అర్థం ఏంటి? నిత్య జీవం అంటే నిత్య జీవం అంటే మరణము లేని స్థితి, నిత్యము జీవించి ఉండడం. సద్దూకయ్యులు ఇదేని నమ్మరేళ్ళు? పునరుద్ధానం లేదు అని చెప్పడానికి, అంటే there is no hope, చనిపోయిన తర్వాత ఇంకేమీ లేదు, చావే ముగింపు అనే నమ్మకం కలిగిన వారు దాన్ని నిర్ధారించటానికే ప్రూఫ్గా దీన్ని వాడారు.
చనిపోయిన తర్వాత ఏడుగురికి భార్య ఉంటుందా? కుదరదు కదా అది. బ్రతుకున్నప్పుడైతే ఒకడు చనిపోయిన తర్వాత ఇంకొకరు, అతను చనిపోయిన తర్వాత ఇంకొకరు, అతను చనిపోయిన తర్వాత ఇంకొకరు. మరి ఇప్పుడు పునరుద్ధానం ఉందని అంటున్నారు కదా మీరు, మేము నమ్ముతలేదు. ఇదిగో మా ఆర్గ్యుమెంట్ ఇది. ఏంటి మా ఆర్గ్యుమెంటు? లేదని చెప్పేవాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి? ఒకవేళ ఈ పునరుద్ధానం కానీ ఉంటే చనిపోయిన వాళ్ళందరూ మళ్ళీ బ్రతుకుతారు. ఈ చనిపోయిన ఈ స్త్రీ బ్రతుకుతుంది, ఆ భూమి మీద కాపురం ఉన్న ఆ ఏడుగురు అన్నదమ్ములు బ్రతుకుతారు మళ్ళీని. ఇప్పుడు ఈమె ఏడుగురిలో ఎవరికి భార్యగా ఉంటుంది మరి? లెక్క ప్రకారం ఇప్పుడు ఏడుగురికి కాపురం చేసింది కదా, కాబట్టి ఈమె ఏం చేయాలి అప్పుడు? ఏడుగురికి భార్యగా ఉండాలి కదా. కాబట్టి there four వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు? మృతుల పునరుద్ధానం లేదు. అప్పుడు ఇరవై తొమ్మిదో వచనంలో అందుకు యేసు, లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ మీరు ఎరగక పొరపడుచున్నారు. పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. మృతుల పునరుద్ధానము గురించి నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. లూకాసువార్త ఇరవై అధ్యాయము ముప్పై నాలుగు నుండి. అందుకు యేసు, ఈ లోకపు జనులు పెండ్లి చేసుకొందురు, పెండ్లికి ఇయ్యబడుదురు గాని పరమును మృతుల పునరుద్ధానము పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు. ముప్పై ఆరు వచనం, వారు పునరుద్ధానములో పాలివారయ్యుండి దేవదూత సమానులను దేవుని కుమారులనయ్యుందురు గనుక వారికను చావనేరరు. అంటే ఇప్పుడు దేవుని ఎరిగినటువంటి వారు చావరు, చావు లేదు. పునరుద్ధానములో పాలివారయ్యుండి దేవదూత సమానులు, దేవుని యందు విశ్వాసం ఉంచేవారు దేవదూత సమానులు. చూడండి అక్కడ ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఒకటి దేవదూత సమానులు, రెండు దేవుని కుమారులనయ్యుందురు. దేవదూత సమానులు, దేవుని కుమారులు, రెండు దేవుని కుమారులు, మూడు వారికను చావనేరరు. చావు లేదు వాళ్ళకి. నువ్వు దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి నువ్వు గ్రహిస్తే, దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తే చావు లేదు. దేవదూతల వలె అన్నాడు కదా, దేవదూత సమానులు, దేవుని కుమారులు, దేవుని కుమారులు, దేవదూత సమానులు, చావు లేని వారు. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. నిత్య జీవం అంటే అర్థం ఏంటి ఇప్పుడు?
నిత్యము
అది చావనేరరు. చావుంటే నిత్య జీవం లేనట్టే కదా. నిత్య జీవము దేవుణ్ణి ఆయన కుమారుడైన క్రీస్తుని ఎరుగుట నిత్య జీవం. దేవదూత సమానులు, దేవుని కుమారులు, వారికి చావునేరరు, చావు లేదు. ఆ తర్వాత వారికను చావనేరరు. ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడు. ఎవరికి దేవుడు అంటే ఆయన సజీవులకు దేవుడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అంటే ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు సజీవులా మృతులా? సజీవులా మృతులా?
సజీవులు.
ఆ సజీవులే. మరి దేహంలో ఉన్నారా? దేహంలో లేరు. వారు దేవుని కుమారులు. తర్వాత వారు దేవదూత సమానులు, వారికను చావనేరరు. ఇది ఈ స్థితిని పొందడం అటండి. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరగడంలో ఏం కలిగింది? నిత్య జీవం. దేవదూత సమానులు, రెండు దేవుని కుమారులు, మూడు వారిక చావనేరరు. చావనేరరు. దేహాన్ని విడిచిపెడతారేమో కానీ చావనేరరు. ఇప్పుడు పునరుద్ధానం లేదనే వాళ్ళేమో వేరే ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు దానికి ఈయన చెప్పిన విధానం ఇది. అప్పుడు దేవునిని ఆయన పంపిన యేసుక్రీస్తు వారిని ఎరుగుటయే నిత్యజీవం. నిత్యజీవం అంటే నిత్యము జీవించటం, చావు లేని స్థితిలో ఉండడం, దేవదూతల వలె ఉండడం, దేవుని కుమారులు అనబడ్డం.